హాయ్ ఫ్రెండ్స్, అరజా విష్ణుమూర్తి గారు రాసిన యోగి కర్మయోగి అనే కథ ఇవాళ మీకోసం. ఒక కర్షకుడు రాత్రిపూట పొలం నుండి వస్తూ ఒక చెట్టు కింద తపస్సు చేసుకుంటున్న ఒక ముని పాదం చీకట్లో కనిపించక తొక్కాడు. అతడి కాలి గోరు తగిలి ముని పాదానికి గాయమైంది. దాంతో ఆ ముని ఆగ్రహంతో కళ్ళు తెరిచి, ఓరి పాపి, నన్ను గాయపరిచిన నీ రెండు కాళ్ళు పడిపోవుగాక అని శపించాడు. అయితే ఆ శాపం కర్షకుడికి తగలలేదు. అతడు మునికి క్షమాపణ చెప్పుకుని చక్కగా నడిచి ఇంటికి వెళ్ళిపోయాడు. అది చూసిన ముని తాను చేసిన తపస్సంతా వ్యర్థమైందని భావించి శ్వాస స్తంభించి ఆత్మహత్య చేసుకోబోయాడు. అప్పుడు చెట్టును ఆశ్రయించి ఉన్న దేవత ప్రత్యక్షమై అతన్ని వారించి, నీవు ఎందుకు తపస్సు చేస్తున్నావో ముందు చెప్పు అని అడిగింది. నా ముక్తి కోసం చేస్తున్నాను అన్నాడు ముని. మూర్ఖుడా, నీవు నీ కోసం తపస్సు చేసుకుంటున్నావు, కానీ ఆ కర్షకుడు తన కుటుంబం కోసం శ్రమిస్తున్నాడు. నువ్వు యోగివైతే అతను కర్మయోగి, ఇతరుల మేలు కోసం బతుకుతున్నాడు. అందుకే నీ శాపం అతనికి తగలలేదు అంది వృక్షదేవత. దాంతో మునికి జ్ఞానోదయమైంది.